ఆలేరు పట్టణ ప్రజలకు, ప్రభుత్వ అధికారులకు, ప్రజాప్రతినిధులకు అందరికీ నమస్కారం అండి. ఇది రఘునాథపురం రోడ్ సెంటరు, పోచమ్మ గుడికి వెళ్ళే దారి. ఆలేరు ఆర్ఓబి పైన మరియు ఇక్కడ లైట్లు వెలగడం లేదని గత వారం రోజుల క్రితం పోస్ట్ చేశాను. దానికి మున్సిపాలిటీ వారు కావచ్చు, లేకపోతే ఫ్లైఓవర్ నిర్వాహకులు కావచ్చు, లైట్లు వెలిగేలా చేశారు. చూడవచ్చు, ఫ్లైఓవర్ పైన మొత్తం కాదు కానీ గతంలో ఒక లైట్ కూడా వెలగకపోయేది. దాదాపు ఒక 70% లైట్లను వెలిగేలా చేశారు. ఫ్లైఓవర్ మొత్తం మొత్తం ఉన్న అంధకారం ఉండే. అక్కడ కొన్ని ఈ బ్రిడ్జి మధ్యలో కూడా పూర్తిగా వెలగడం లేదు. కొన్ని బల్బులు, లైట్లు ఊసిపోయినాయి. ఇక్కడ కూడా వెలిగేలా ఏర్పాటు చేస్తే బాగుంటుంది. చూడవచ్చు, ఒక పూర్తిగా కాకపోయినా అక్కడక్కడ వెలుగులు వెలిగేలా చేశారు. ఇక్కడ ప్రమాదకరమైన మూల మలుపు ఉండేది. చాలా అంటే చాలా చిమ్మ చీకటి ఉండే. ఇప్పుడు ఇక్కడ వెలిగేలా చేశారు. ఎందుకంటే తెల్లవారుజామునే నాలాగా ఎంతోమంది విధులకు వెళ్తుంటారు. అంతేకాదు, మున్సిపాలిటీ కార్మికులు కూడా ఇదే రోడ్డు వెంబడి నడుచుకుంటూ వస్తుంటారు మరియు సైకిల్ పైన వస్తుంటారు. ప్రమాదాలు జరిగేది కాబట్టి లైట్లు ఈ మంతపూర్ రోడ్డు వరకు లైట్లు వెలిగేలా చర్యలు చేశారు. చూడవచ్చు మీరు, ఈ ఆర్ఓబి ఫ్లైఓవర్ పైన గతంలో అంధకారం ఉందని పోస్ట్ చేశాను. ఇప్పుడు ఆ లైట్లు పూర్తి స్థాయిలో కాదు కానీ ఒక నూటికి ఒక 70% లైట్లు వెలుగుతున్నాయి. కొన్ని లైట్లు ఊసిపోయినాయి. మిగతా కూడా లైట్లు వెలిగేలా చర్యలు తీసుకొని ప్రజల సమస్యలు, ఇబ్బందులు తీర్చాలి. ఎందుకంటే ప్రమాదాలు జరిగితే, వారు ఏదైనా జరగని ప్రమాదం జరిగితే చాలా నష్టం వాటిల్లుతుంది. కాబట్టి మీరు ఒక పదవిలో కావచ్చు, అధికారంలో ఉన్నారు కావచ్చు, మీరు ప్రజలకు సేవ చేస్తేనే అందరు సంతోషిస్తారు. మేము కూడా ధన్యవాదాలు తెలుపుతాం. కాబట్టి సమస్యను గుర్తించి చేసినందుకు ధన్యవాదాలు చెప్తున్నాను. బందెల సుభాష్, ఆలేరు, భారతీయ జనతా పార్టీ. భారత్ మాతాకి జై, జై శ్రీరామ్.